Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. ఒక మనిషిని చూడగానే ఆ మనిషి మీకు స్నేహపూర్వకంగా కావాలి అని అనిపించవచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని మెచ్చుకుంటారా, ఇష్టపడతారా, దగ్గరకు రాణిస్తారా, స్నేహం కుదురుతుందా అని అనేక రకాల ఆలోచనలు వస్తాయి. మనము ఇష్టపడే వ్యక్తి మనసులో మన గురించి ఏం ఆలోచిస్తున్నారో అని తెలుసుకోవాలనే కుతూహలం మనకి ఎక్కువగా ఉంటుంది. మీరు ఇష్టపడే వ్యక్తి మనసులో ఏముందో తెలియాలి అంటే ఆ వ్యక్తి ఆ ఆలోచనలు మీకు తెలిసినప్పుడు దానికి అనుగుణంగా మీరు ప్రవర్తించవచ్చు. వాళ్ళకి నచ్చే విధంగా మీరు ప్రవర్తించడం వల్ల ఆకర్షించబడతారు. అలా మీరు ఆకర్షించబడాలంటే ఏ రాశి వాళ్ళు ఏం కావాలని కోరుకుంటున్నారో తెలిస్తే ఇంకేముంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మేషరాశి వారు ఉత్సాహం, ఉల్లాసంతో చైతన్యవంతంగా ఉంటారు. ప్రేమ అంటే ఏమిటో రుచి చూపిస్తారు. మోహం, వ్యామోహం, ఘాటు ప్రేమ అన్నీ వీరిలో మూర్తీభవించి ఉంటాయి. శక్తివంతంగా, సమర్థవంతంగా కృషి చేయాలనే రకం. ప్రేమ అద్భుతమైన సంతోషాన్ని మరిచిపోని అనుభవాలుగా ముద్ర వేయాలని అభిప్రాయపడతారు. నాకు కావాలి, నాకు సొంతం అనుకుంటారు. సుడిగాలిలా ఉవ్వెత్తుగా లేచి ఎక్కడికో కొట్టుకుపోతారు. వారిని వదిలిపెట్టిన తర్వాత తమని తాము అసహ్యించుకుంటారు. అవకాశం జారవిడుచుకున్నామని బాధపడతారు. అభిరుచుల్లో, ఆలోచనల్లో వారికి నమ్మకం కలిగించాలి. వారికి అనుగుణంగా నడుస్తూ తన తెలివితేటలు ఉపయోగపడేటట్టు చేయాలి. పని, వేషం, తెలివితేటలు అన్ని విషయాల్లో సమర్థులు అని మెచ్చుకోవాలి. తయారు చేయాలి, సహకరించాలి. అప్పుడే వాళ్ళు మీ సొంతం అవుతారు.
వృషభ రాశి.
ఈ మనిషిని తేలికగా లొంగ తీసుకోవచ్చు అని అనిపిస్తుంది. బలవంతం చేస్తుంటే గొప్ప సరదా పడతారు. నేను గొప్పవాణ్ణి అనుకుంటారు. చురుకుదనం, రక్షణ కోరుకునే ఈ రాశి వారికి అసూయ ఎక్కువ. బాగా నమ్మకం కలిగించాలి, ప్రేమించబడాలి, అన్నీ నాకే సొంతం కావాలి అనే ఆలోచన ఎక్కువ. సెక్స్ గురించి మెచ్చుకోవడం, తృప్తి గురించి తాపత్రయపడతారు. పెళ్లి చేసుకుని స్థిరపడాలి అనుకుంటారు. పిల్లలు కావాలి అనుకుంటారు. నమ్మకంగా, విశ్వాసపాత్రంగా ప్రేమకు, మాటకు నిలబడతారు. సాయంత్రం సరదాగా ప్రియురాలితో తిరగాలి అనుకుంటారు. మిమ్మల్ని సంతోషపెట్టడం నా బాధ్యత అని చెప్పండి. ఇంకేముంది, ఎగిరి గంతేస్తారు.
మిథున రాశి.
ఎప్పటికప్పుడు రకరకాల రుచులు, అనుభవాలు కోరుకుంటారు. అందరినీ నా వాళ్ళు అనుకుంటారు. అందరినీ ఆకర్షిస్తారు. అందరినీ నవ్విస్తారు.
చికాకులు బాధలు మరిచిపోయి హాయిగా ఎప్పుడూ హుషారుగా ఏదో ఒకటి మాట్లాడుతూ సరదాగా ఉంటారు. అవసరమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఇంట్లో అలంకరణలు తల్లి అంగీకరిస్తేనే ఒప్పుకుంటారు. కర్కాటక రాశివారు సిగ్గు ఎక్కువ, ఒంటరితనం, ప్రశాంతత, ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏది ఆలోచిస్తారో ఊహించలేము. వారి జీవితంలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రవేశించినప్పుడు ఒక పందెంగా తీసుకుంటారు. ప్రేమ ఒక పిచ్చి, చెడ్డది, సిగ్గు అనుకుంటారు. సెక్స్ విషయంలో పెద్ద కోరిక ఉండదు. అయితే కావాలి అన్నప్పుడు వచ్చిన వారిని సంతోషపెడతారు. తనను ఒప్పించి తనను ప్రేమించి మెప్పించగల వారితోనే ఉంటారు. తన గొప్పతనానికి దెబ్బ తగలకుండా చూసుకుంటారు. ఇక సింహరాశి వారు నాకెదురు రాకూడదు అనుకుంటారు. పాములు కూడా వీరిని ప్రేమిస్తాయి. పక్కనున్న అమ్మాయిని ఆకాశమంత ఎత్తు ఎక్కిస్తారు. అయితే వాళ్ళు కూడా తనను మెచ్చుకోవాలి, పొగడాలి, డబ్బైనా ఉండాలి, అందమైనా ఉండాలి, తెలివైనా ఉండాలి. వారి గొప్పతనాన్ని ప్రతిక్షణం ఒప్పుకోవాలి. పడక గదిలోనైనా ఆఫీస్లోనైనా ఎక్కడైనా సరే వారికి కావలసిన విధంగా ప్రవర్తిస్తే అద్భుతంగా ఉంటుంది. ఈ మనిషిని పొందాలి అంటే మీ ఆలోచనలు ఉండకూడదు. వారిని మెప్పించడమే మీకు మేలు. అయితే వారు పక్కనున్నప్పుడు ఇతరుల దృష్టి ఆకర్షించడానికి ప్రయత్నిస్తే సహించలేరు. శక్తి, మగతనం, ధైర్యం ఉన్న పసిపిల్లల్లాగా ప్రతిక్షణం ఇతరుల దృష్టి ఆకర్షించడానికి, సురక్షితంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. చిరునవ్వు నవ్వండి, అందంగా కనిపించండి. వారికి ఏది ఇష్టమో కనుక్కోండి. వారి మాట వింటున్నట్టుగా నడవండి. మీరు సాధించిన విజయాలన్నీ వారు సాధించినట్టుగా చెప్పండి. అంతే, మీ చుట్టూ తిరుగుతారు. ఇక కన్యా రాశివారు. ఈ రాశివారికి ప్రేమకు చుక్కెదురు. అన్ని విధాలా తన పరీక్షలకు తట్టుకోగల మనిషినే ప్రేమించగలరు. అయితే ఎవరినో ఒకరిని తెచ్చి తనకు అనుగుణంగా మార్చుకుని చూపించవచ్చు. ఫలానా వ్యక్తి కావాలన్న ఆలోచన ఉండదు. అవుననరు, కాదనరు. ఉంటే సంతోషం, లేకపోతే పోని. అందుబాటులో ఉన్నవాళ్ళు వారి మంచిని కోరుతూ, వారి అవసరాన్ని తీరుస్తూ సమర్థతతో తెలివిగా ప్రవర్తిస్తే మంచి ప్రేమికులుగా ఉంటారు. వారికి ఇష్టమైన విషయాలను తెలుసుకుని వారి సిగ్గును తప్పించి మనసు విప్పి మాట్లాడితే సంబంధం నిలబడవచ్చు. తులారాశి. అందానికి దాసులు, ప్రేమకు సేవకులు. మంచి ఆహారం, సంగీతం, సువాసన, అందమైన వారు కావాలని కోరుకుంటారు. తెలివితేటలు గల మనిషి శరీరం అందాన్ని ముఖ్యంగా చూస్తారు. శరీర ఆరోగ్యం క్రమబద్ధంగా ఉన్న వారిని ప్రేమిస్తారు. బుద్ధిబలం, ఆకర్షణ చూస్తారు.
అందరినీ అనుభవించాలనే కోరిక ఉంటుంది. అది వారి బలహీనత. అయితే ఎవరినీ అంటుకోరు. ప్రేమతో మాటలు చెప్పి ఆ మనిషిని దగ్గరకు తీసుకోవాలని ఆలోచిస్తారు. ఇక వృశ్చిక రాశివారు ప్రమాదకరమైన మనిషి. లోపల బయట కూడా నమ్మకమైన వారు కాదు. అసూయ, విశ్వాసం, కోపం గలవారు. లొంగదీసుకోవాలని వారు చేసే ప్రయత్నం కంటే మీరు వారిని లొంగదీసుకోవాలనే ఫలితం మంచి ఫలితం ఇస్తుంది. ఈ రాశివారు వేటాడి పట్టుకుని తన గుప్పెట్లో బంధించాలని అనుకుంటారు. వీరి రక్తం ఎప్పుడూ పొంగుతూ ఉంటుంది. సెక్స్ కోరిక బలంగా ఉంటుంది. అయినా అదుపులో పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక ధనస్సు రాశివారు అస్థిరులు, నమ్మకం లేనివారు, నవ్వుతారు, అన్ని సుఖాలు కోరతారు, తెలివిగలవారు. నీ గుప్పెట్లో ఉన్నట్లుగా కనిపిస్తారు. కొంగున కట్టుకున్నట్లుగా నమ్మకం కలిగిస్తారు. నిన్ను చూస్తున్నట్లుగా కనిపిస్తారు. ఆశలు కల్పిస్తారు. ఎదురు చూసే స్థితికి తెస్తారు. దగ్గర ఉన్నంత వరకే ప్రేమ, అభిమానం. దగ్గర లేనప్పుడు అన్నీ మర్చిపోతారు. అసలు పరిచయం లేనట్టే ఉంటారు. శీలము, నమ్మకం విషయంలో భయంకరమైన ఆలోచన గలవారు. సాహసం చేసేవారిని సమర్థిస్తారు. ఆ సాహసం తన కోసం చేసి ఉంటేనే సమర్థిస్తారు, లేకపోతే వెకిలిగా చూస్తారు. ఇక మకర రాశి వారు అధికారం, కోరికలు, వ్యామోహం గలవారు. మిమ్మల్ని ఒక వస్తువు కింద జమకడతారు. మీరు లేకపోతే బ్రతకలేమా అని ఆలోచిస్తారు. ఎంతో అవసరం ఉంటే గాని దగ్గరకు చేరరు. తనకు సంతోషం, ప్రయోజనం చూస్తారే కానీ ప్రేమ, వ్యామోహం, ఆకర్షణలకు లొంగడం జరగదు. ఎంతో చాకచక్యంగా ప్రవర్తిస్తేనే తప్ప సంబంధం నిలబడదు. వీరిని ఎంతగా ప్రేమిస్తారు వివరంగా చెప్పాలి. ఏ ఏ వేళల్లో ఎక్కడ ఉంటారో వివరంగా చెప్పాలి. ఎప్పుడు పిలిచినా రావడానికి సిద్ధంగా ఉండాలి. వీరి అధికారాన్ని కానీ ప్రవర్తన కానీ ప్రశ్నించరాదు. ఏ మాత్రం ఇతరులు తనకు పోటీగా ఉన్నారని తెలిసినా, స్నేహంగా ఉన్నట్టు తెలిసినా వెంటనే తెగతెంపులు చేసుకుంటారు. కుంభరాశి స్నేహితులుగా దగ్గరికి చేరుస్తాను అంటారు. ఉన్నంతసేపు మాట్లాడతారు, తీయగా మాట్లాడతారు. ప్రేమంటే తనంతట తాను నడిపించాలని ఉద్దేశ్యం. చిన్నవాళ్ల దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు అందరూ స్నేహితులే. నీకు ఏ తాహత ఇచ్చారన్నది ఎవరికీ అర్థం కాదు. వారంతట వారు నీ దగ్గరకు రారు. ఎప్పుడూ చుట్టూ మనుషులుంటారు. ఒక మనిషి కోసం ఇంతమందిని వదులుకోవాలా అని ఆలోచిస్తారు. వీళ్ళందరికంటే ప్రేమ ఎక్కువ అనుకుంటారు. వెన్నెల వెలుతురైనా ట్యూబ్లైట్ వెలుతురైనా ఒకటే అనే ఉద్దేశం. అందం కంటే మనసు ముఖ్యం. సుఖం శరీరం కంటే ముందు స్నేహం, తర్వాత శ్రద్ధ. మీ తెలివితేటలు ప్రదర్శించినప్పుడే మీ పట్ల ప్రేమ అన్న ఆలోచన వస్తుంది. ఇక మీనరాశి వారు ఈ వ్యక్తి కలలు, ప్రేమ కలాపాలు, సంతోషాల గురించి ఆలోచించే తత్వం. ఐదు నిమిషాల్లోనే ప్రేమలో పడి నాలుగు నిమిషాల్లో తెగతెంపులు చేసుకుంటారు. అందం కంటే వారిని ఆకర్షించడానికి చేసిన ప్రయత్నం వారి సానుభూతి పొందగలిగితే అదే ప్రేమగా మారుతుంది. అయితే వీరు ఒకసారి నలుగురు ఐదుగురిని రకరకాలుగా ప్రేమించగలరు. చైతన్యం, సంతోషం, చురుకుదనం, మోజు, సరసం, మెప్పుదల గల వాళ్లను కోరతారు. సెక్స్ కంటే ప్రేమాభిమానం కోరతారు. ఏ మాట ఎదురు చెప్పకుండా వారు చెప్పినట్టల్లా నడుచుకుంటే అది ఒక ప్రేమ విందుగా మిమ్మల్ని దేవతగా అనుకుంటారు. రెచ్చగొట్టినట్టు ఉన్న కోరిక కనిపించకూడదు. ఒకసారి వారి దృష్టి పక్కకు తప్పుకుంటే తిరిగి మీ మీదకు రాదు. వారిని పొందడానికి శరీరం కంటే మనసు విప్పి మాట్లాడడమే మార్గం. మీరు లేని ఈ జీవితం లేదు, భగవంతుడు ఇచ్చిన వరప్రసాదంగా మిమ్మల్ని భావిస్తాను అని చెప్పాలి, నమ్మించాలి. ఏ మాత్రం భిన్నంగా కనపడినా ఐస్లా మీ సంబంధం కరిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహాన్ని అందించండి. సర్వేజన సుఖినో భవంతు.